టాలీవుడ్లో senior N T R, super star Krishna మధ్య ఎన్నో విషయాలలో పోటాపోటీ ఉండేది. సినిమాల నుంచి రాజకీయం వరకు ఈ పోటీ ఇలాగే కొనసాగింది. సినిమా రంగంలో పెద్ద స్టార్ హీరోలుగా ఉన్న వీరి మధ్య పెద్ద ప్రచ్ఛన్న యుద్ధమే నడిచింది కూడా. అందుకే తెలిసినవారు చాలామంది ఎన్టీఆర్, కృష్ణ మధ్య ఎంత స్నేహం ఉందో, అన్ని వివాదాలు కూడా ఉన్నాయని అంటారు. ఇద్దరూ నువ్వు సై అంటే నేను సై అంటూ పోటీ పడేవారు. ఎన్టీఆర్ పౌరాణికం, జానపదం, చారిత్రకం, సాంఘికం ఏది చేసినా కూడా కృష్ణ అదే పాత్రలతో ఉన్న సినిమాలను వెంటనే ఓకే చేసేవారు. ఈ కారణంగానే మహాభారత కథతో తెరకెక్కిన దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం సినిమాలు ఇద్దరూ ఎక్కడా తగ్గకుండా పంతానికి వెళ్లి పోటీపడి మరీ తమ సినిమాలు రిలీజ్ చేశారు. ఇలా చాలా విషయాల్లో వీరి మధ్య పంతాలు, పట్టింపులు వచ్చినా ఓ సినిమా టైటిల్ విషయంలో వీరిద్దరి పంతం మరో స్థాయికి వెళ్ళింది. ఆ సినిమా టైటిల్ నాకు కావాలంటే నాకు కావాలి అని గట్టిగా పంతం పట్టుకుని కూర్చున్నారు. ఇంతకీ ఆ సినిమా ఏంటి? టైటిల్ వార్లో ఎవరు నెగ్గారో తెలుసుకుందాం. కృష్ణ తన పెద్ద కుమారుడు రమేష్ బాబును హీరోగా పరిచయం చేయాలని అనుకున్నారు. అల్లూరి సీతారామరాజు సినిమాలో బాలనటుడిగా ఎంట్రీ ఇచ్చిన రమేష్ బాబు తర్వాత సామ్రాట్ సినిమాతో హీరోగా పరిచయమయ్యారు. కృష్ణ తన కెరీర్ అద్భుతంగా ఉన్నప్పుడే తన పెద్ద కుమారుడు రమేష్ బాబును కూడా హీరోని చేయాలనే ఉద్దేశంతో సామ్రాట్ సినిమా ప్లాన్ చేశారు. అందుకు అప్పట్లో బాలీవుడ్లో హిట్టైన బేతాబ్ సినిమాను తెలుగులో రీమేక్ చేయాలని అనుకున్నారు. ఈ సినిమాలో హిందీలో సన్నీ డియోల్ హీరోగా నటించారు. తెలుగులో దర్శకుడిగా విక్టరీ మధుసూదన్ రావు సోనం అనే బాలీవుడ్ హీరోయిన్ని కథానాయికగా పరిచయం చేశారు. అంతా ఓకే, బట్ ఈ సినిమా టైటిల్ విషయం మాత్రం పెద్ద కాంట్రవర్సీ అయింది. ఎందుకంటే నిర్మాత కె సి శేఖర్బాబు బాలకృష్ణతో సామ్రాట్ అనే టైటిల్ పెట్టి సినిమా తీస్తానని అనౌన్స్ చేశారు. ఈ సినిమాకి రాఘవేంద్రరావు దర్శకుడు. అయితే కృష్ణ సామ్రాట్ టైటిల్ తాను ముందు రిజిస్టర్ చేయించాను అని చెప్పినా నిర్మాత శేఖర్బాబు వినలేదు. అదే టైటిల్తో సినిమా షూటింగ్ మొదలుపెట్టారు. ఎన్టీఆర్ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ సామ్రాట్ టైటిల్ బాలయ్య సినిమాకే పెట్టాలనే పంతంతో ఉన్నారు. సో ఇద్దరూ ఎక్కడా తగ్గలేదు. రెండు సినిమాలు రిలీజ్కు రెడీ అయ్యాయి. రెండు సినిమాలు సామ్రాట్ అనే టైటిల్తో ప్రమోషన్స్ కూడా చేశారు. దీంతో ఈ వివాదం ఎక్కడివరకు వెళ్తుందో అని భయపడ్డ ఇండస్ట్రీ పెద్దలు కొంతమంది రెండు వైపులా సర్దిచెప్పి అంతకుముందే కృష్ణ రిజిస్ట్రేషన్ చేసుకున్నారని నచ్చచెప్పటంతో బాలయ్య సినిమాను సహస్ర సామ్రాట్గా మార్పించారు. అయితే ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. సామ్రాట్ టైటిల్తో వచ్చిన ఈ రెండు సినిమాలు భారీ డిజాస్టర్ను మూటగట్టుకున్నాయి. రెండు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర బోల్తాపడ్డాయి. ఇలా ఈ ఇద్దరి మధ్య తేడాలు ఉన్నప్పటికీ పరస్పర అభిమానాల్లో వారిద్దరి మధ్య ఎలాంటి తేడాలూ లేవనే చెప్పాలి. స్వతహాగా హీరో కృష్ణ ఎన్టీఆర్ అభిమాని. చిన్నతనంలో తెనాలి రత్న టాకీస్లో పాతాళభైరవి చిత్రం చూసిన దగ్గరనుంచి ఎన్టీఆర్ అంటే అభిమానం ఏర్పడిందని, అప్పటినుంచి మిగిలిన హీరోల చిత్రాలు చూస్తున్నప్పటికీ ఎన్టీఆర్ సినిమాలంటే మాత్రం ప్రత్యేకంగా చూసినట్టు చెప్పారు. ఓ సందర్భంలో చెప్పారు కృష్ణ. అంతేకాదు ఎన్టీఆర్పై కృష్ణగారికి ఎన్టీఆర్ అంటే ఎంత అభిమానమో ఓ వేడుకలో గుర్తు చేసుకున్నారు. నేను రామారావుగారి వీరాభిమానిని. డిగ్రీ పూర్తి చేసిన తర్వాత రామారావుగారిని చూడటానికి మద్రాసు వెళ్ళాను.
అక్కడ నేను ఎన్టీఆర్ గారిని చూడగానే చాలా సంతోషపడుతూ, నాకు సినిమాల్లో నటించే ఇంట్రెస్ట్ ఉంది. మీ సినిమాలో ఏదైనా ఛాన్స్ ఇస్తారా అని అడిగాను. అందుకు ఎన్టీఆర్ గారు నన్ను చూసి చిన్న కుర్రాడిలా ఉన్నావ్. రెండు మూడేళ్లు ఆగితే తప్పకుండా సినిమాల్లో నటించటానికి పనికొస్తావన్నారని ఎన్టీఆర్పై కృష్ణగారికి ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు కృష్ణ. ఆ తర్వాత కొంతకాలానికి ఆదుర్తి సుబ్బారావు తేనె మనసులు సినిమాతో కృష్ణగారిని ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత స్త్రీ జన్మ సినిమాలో రామారావుగారి తమ్ముడిగా నటించారు కృష్ణ. ఆ తర్వాత ఆయనతో చేసిన నిలువుదోపిడీ, విచిత్ర కుటుంబం మూడు సినిమాలు సూపర్ హిట్. ఆ తర్వాత దేవుడు చేసిన మనుషులు సినిమా చేశారు. ఈ సినిమా కూడా మంచి విజయం సాధించింది. ఇలా ఎన్టీఆర్ గారితో తమ్ముడిగా సినిమాలు చేసి ఎన్టీఆర్ వీరాభిమాని అయిన సూపర్ స్టార్కి ఎన్టీఆర్తో గొడవలు ఉన్నమాట నిజమేనా అంటే మాత్రం ఆ గొడవలు బయటికి వచ్చినంత పెద్దవి కాదని, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు మాత్రమే అని చెప్పొచ్చు.